రీనా గారు, మనతో రేణుక ఉన్నారు. అంటే తన ప్రాబ్లం ఏందో తెలీదు. బట్ ఒక అబ్బాయితో మాట్లాడాలన్నా, అట్లీస్ట్ వాళ్ళ ఇంట్లో ఏదైనా సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేసుకోవాలన్నా కూడా ఆ అబ్బాయి అబ్బాయిలతో మాట్లాడడానికి పెళ్లికి రెడీగా లేదు. అసలు ఎందుకు అబ్బాయిలు అంటేనే చాలా భయంగా ఉంది. అసలు తన అంటే ఇంతకు ముందు ఏం జరిగిందో తెలియదు. ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము.
రైట్.
సో
అంటే చాలా వరకు ఆడపిల్లలకి చిన్నప్పుడు ఏం జరిగిందో తెలియదు, ఏం చూసుంటారో కూడా తెలియదు. తన కళ్ళ ముందు మనం ఏం జరిగినా అన్ని మనం ట్రూగా అనుకోకూడదు. సో దాని వెనకాల కొన్నిటికి చాలా అంటే ఫాల్స్ టైప్ ఆఫ్ రిలేషన్స్ తన కళ్ళ ముందు చూసుండొచ్చు, లేదా జరగరాని కొన్ని సంఘటనలు జరుగుండొచ్చు, మేబీ తనకే జరుగుండొచ్చు. అసలు అవన్నీ తెలియాలంటే నువ్వు ఆమెను మాట్లాడించాలి ముందుగా.
సో రేణుక చెప్పు, అసలు నువ్వు ఇంతగా భయపడడానికి రీజన్ ఏంటి? ఎక్కడి నుంచి వచ్చావు? మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఎందుకు ఇంత భయపడుతున్నావు?
మ్యామ్ నా పేరు రేణుక. అయితే నేను నాది ఆంధ్ర.
ఓకే.
అయితే చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగినా నేను. అంటే పుట్టి ఇక్కడే పెరిగిన మొత్తము. సో నాకు మా డాడీ వాళ్ళ తరపున ఎలా ఉంటారో నాకు తెలియదు. అయితే అంటే చిన్నగా ఉన్నప్పుడు ఒక 3 ఇయర్స్ ఉన్నప్పుడే చనిపోయారు.
అంటే నాన్న లేరా? ఓకే. ఏం చదువుకున్నావు?
నాది ఇప్పుడు డిగ్రీ కంప్లీట్ అయింది.
ఓకే.
అదే అయితే ఇక ఇక్కడికి వచ్చేసి ఇక్కడే ఉంటున్నాం మొత్తము.
అంటే నువ్వు ఒక్కదానివేనా?
అంటే ఫ్యామిలీతో ఉన్నా. ఇక్కడ అమ్మమ్మ వాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు.
ఓకే.
ఇక్కడ తర్వాత మమ్మీ డాడీ వాళ్ళు ఇక్కడ వచ్చి డ్యూటీ చేసుకుంటూ ఇక్కడ ఉన్నారు. ఒక 3-4 ఇయర్స్కి డాడీ చనిపోయాడు.
ఓకే.
అయితే మా సిస్టర్
అంటే నువ్వు 3-4 ఇయర్స్ ఉన్నప్పుడా, లేకుంటే జస్ట్ 3 ఇయర్స్ అవుతుందా చనిపోయి?
అంటే నేను నాకు 3 ఇయర్స్ ఉన్నప్పుడు.
ఓకే.
అయితే మా చెల్లె కడుపులో ఉంది, అంటే మా మమ్మీ కడుపులో అప్పుడే అలా చనిపోవడంతో మా మమ్మీ అంటే ఇక్కడ తీసుకొచ్చుకొని పెంచుకుంది కదా మా డాడీని. అయితే అంటే డ్రింక్ స్మోక్ అలవాటు ఉంది మా డాడీకి. అంటే కొంచెం అవాయిడ్ చేపియాలని.
కూల్గా చెప్పు, నిదానంగా చెప్పు, టెన్షన్ పడుకో, జస్ట్ ఫ్రెండ్లీగా. ఓకేనా?
Okay ma'am.
చెప్పు.
అయితే ఇక్కడికి వచ్చి అంటే డాడీ స్మోక్ డ్రింక్ చేస్తాడు అనేసి ఇక్కడ తీసుకుంటే కొంచెం దూరం ఉంటే ఎవరికి కొంచెం అలవాటు పడకుండా ఉంటాడు కదా అనేసి ఇక్కడికి వచ్చినాం. అయితే మమ్మీ ఇక్కడికి తీసుకొచ్చుకోవడం మా నాయనమ్మ వాళ్ళకి నచ్చలేదు.
ఓకే.
అయితే ఇక చనిపోవడంతో కొంచెం మమ్మీని అవాయిడ్ చేసిర్రు ఇక అందరూ. అమ్మమ్మ దగ్గరకు వచ్చినాం ఇంకా, అంటే మమ్మీ వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చినాం.
ఓకే. మీరెంతమంది?
ఇద్దరము మేము.
నువ్వు మమ్మీ కాకుండా ఇంకా చెల్లి.
చెల్లె, ఒక చెల్లె ఉంది ఇంకా.
ఓకే, అంతే.
ఇంకా అంతే, ఇంకెవరు లేరు. అయితే ఇక్కడికి వచ్చినాము. ఒక 1 వీక్ అట్లా అయింది డాడీ చనిపోయిన తర్వాత. ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మమ్మ ఇంక ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేసింది. అంటే ఇంక ఎన్ని రోజులు మీ తల్లి పిల్లలు వచ్చి ఉంటారు, వెళ్ళగొట్టేసింది రూమ్లోకి వెళ్ళి.
మా దగ్గర ఎన్ని రోజులు ఉంటారు అనేసి
ఇంకా రూమ్లోకి వెళ్ళి వెళ్ళగొట్టేస్తే మాకు ఇంటి వెనక ఒక రూమ్ ఉంది ఖాళీగా, ఆడికి వెళ్ళిపోయాను. ఒక 10 డేస్ వరకు ఫుడ్ ఏం తినకుండా వాటర్తో అడ్జస్ట్ చేసుకుంటా డోర్ క్లోజ్ చేసుకొని నేను మమ్మీ ఉన్నాం.
ఓకే.
ఇంకా రూమ్లోనే ఉన్నాము. ఇంక ఇంటి పక్కన ఉంటారు కదా, వాళ్ళు అన్నారు ఏమైంది వీళ్ళు వచ్చినారు కానీ, అంటే అప్పటికి మేము ఆల్రెడీ అక్కడ ఉన్నాం కదా 3-4 ఇయర్స్ నుంచి, చుట్టుపక్కల ఉన్నారు కదా, వాళ్ళు అడుగుతున్నారు.
తెలుసు, చుట్టుపక్కల వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టి. ఓకే.
అంటే వచ్చి డోర్ కొట్టారు, ఏమైంది వస్తలేరు బయటకి, అట్లీస్ట్ ఫుడ్ గిడ్ ఏం తీసుకుంటలేరు కదా అనేసి అడిగినారు.
సో, అనేసి వచ్చి అడిగితే మేము ఇంక ఇట్లా చెప్పినాం. సిట్యుయేషన్ ఇట్లా ఉంది కదా! అది ఇది అని చెప్తే వాళ్ళు కొంచెం హెల్ప్ చేసిర్రు.
అంటే మీ మీ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో మీరున్నప్పుడు మీ మమ్మీ ఏం వర్క్ చేయకపోతుండేనా?
అంటే అప్పుడు డ్యాడీ చనిపోయి వచ్చిండు కదా! బయటికెళ్ళొద్దు కదా!
ఓకే.
అప్పుడే. ఇగ అందుకని ఉన్నాం. ఇగ రూమ్ తీసుకొని వాళ్ళ పక్కన వాళ్ళు కొంచెం 500 ఇచ్చిర్రు అప్పుడు.
ఓకే.
500 ఇస్తే దాంతోని రేషన్ అవి తీసుకొచ్చుకొని ఉన్నాం. ఇగ మమ్మీ ప్రెగ్నెంట్‌లో ఉంది కదా! కడుపు ప్రెగ్నెంట్‌లో ఉంటే ఒక అట్లనే జాబ్‌కెళ్ళింది. డ్యూటీ చేసింది.
ఓకే.
అది ఒక కంపెనీలో డ్యూటీ చేసింది. తర్వాత మళ్ళా కొంచెం అమౌంట్ రావడం వల్ల మెల్లమెల్లగా చుట్టాల దగ్గరకొచ్చిర్రు. అమ్మమ్మ వాళ్ళ తరపున అట్లా వాళ్ళ దగ్గరకొచ్చిర్రు ఇంకా.
ఓకే.
వాళ్ళొచ్చి నార్మల్ మాట్లాడుతుండే పోతుండే. లేకపోతే అవసరం వచ్చినప్పుడు కొంచెం అమౌంట్ ఇయ్యు అట్లా ఇట్లా అడుగుతుండేవాళ్ళు. సరే అని చెప్పేసి మమ్మీ కూడా హెల్ప్ చేస్తుండే. అంటే మమ్మీ వాళ్ళ అన్నలు వాళ్ళే కదా అనేసి సైలెంట్‌గా ఇచ్చేస్తుండే ఇంకా.
హ్మ్.
ఇచ్చిన తర్వాత అట్లా అట్లా మెల్లమెల్లగా అయితుంది. వెళ్తున్నాం బాగానే ఉన్నా. మంచిగానే లైఫ్ మూవ్ ఆన్ అయితుంది కొంచెం కొంచెం. నేను ఇప్పుడు ఎయిత్ క్లాస్‌లో నేను ఉండే ఇంకా. ఎయిత్ క్లాస్‌లో ఉంటే నేను ఒక అతను ఇట్లా నాకు ప్రపోజ్ చేస్తా ఉన్నాడు.
ఎయిత్‌లో.
ఎయిత్ క్లాస్‌లోనే నాకు.
ఓకే.
అయితే అది నాకు చెప్పట్లేడు తను. అంటే వాళ్ళ సిస్టర్, వాళ్ళ మరదలు వాళ్ళకి చెప్పినాడు.
హ్మ్.
వాళ్ళొచ్చి నాకు చెప్పారు. అప్పుడు చెప్తే నేను అంటే నేను అప్పుడు కొంచెం డేర్ అండ్ ఉంటా. ఏదైనా మొఖం ముందు చెప్పేస్తా నేను.
హ్మ్.
ఏదైనా ఉంటే అట్లా ఇట్లా వెనక అట్లా మాట్లాడా.
అంటే నీకు అంతకుముందు తెలుసా ప్రేమంటే ఏంటి? ఎట్లా?
అవంతా నాకేం ఆహా!
ఎయిత్ క్లాసే కదా! అంత చిన్న వయసులో తెలీదు.
అంతేం తెలవదు నాకు.
ఓకే.
ఇగ అయితే వాళ్ళు అట్లా నార్మల్‌గా లవ్ లవ్ అంటే తర్వాత మెల్లగా వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా! అట్లా తెలుసుకున్నా. తెలుసుకొని ఒక 1 వీక్ యాక్సెప్ట్ చేసిన. అతనితోని ఇంకొంచెం అంటే వాళ్ళది యాక్చువల్ ఏందంటే వాళ్ళు మా ఇంటి ఎదురుగా ఉండరు. వాళ్ళ రిలేషన్ వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఒక కొంచెం ఒక 10 మినిట్స్ వాళ్ళ రూమ్‌కి వెళ్ళాలంటే. వాళ్ళు రియల్ ఉండే ఇల్లు.
ఓకే.
మేము వాళ్ళు మా ఇంటి ఎదురుగా వాళ్ళు రిలేషన్ అంటే I mean పిన్ని, బాబాయిలు వాళ్ళు ఉండేవాళ్ళు.
ఓకే.
తను నా కోసం ఇక్కడికొస్తుండే. వస్తుండే చూస్తుండే ఇట్లా నార్మల్‌గా కలిసి అంటే మామూలుగా చిన్న పిల్లలంగా ఆడుకుంటుండే పోతుండే. ఇప్పుడు ఎవరు అంత పట్టించుకోలేదు. ఇలా అలా పట్టించుకోకుండా నార్మల్‌గా ఉంటుండే. ఒక నాది వచ్చిన ఇంక ఇంటర్ సెకండ్ ఇయర్‌కి అట్లా వచ్చిన. ఇంటర్ సెకండ్ ఇయర్‌కి అట్లా వస్తే ఇగ
ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు ఈ అబ్బాయి కంటిన్యూ అయ్యాడా?
ఆ! కంటిన్యూటీ. అది ఫస్ట్ అతన్నే నేను లవ్ చేసింది తనకే ఇంకా.
ఓకే. ఓకే. చిన్నప్పుడు స్టోరీ కాబట్టి ఇంక అట్లనే.
ఆ! ఇంగ అతనే అనేసి ఉన్నా నేను.
హ్మ్.
కానీ మాకు కాల్ టచ్ అవన్నీ ఏం లేవు. అప్పుడు చిన్న ఫోన్ ఏం లేదు కదా! ఇగ ఒక 10th తర్వాత ఇంటర్ ఫస్ట్ ఇయర్‌లో ఫోనొచ్చింది. ఇగ కరెక్ట్ వాలంటైన్స్ డే రోజు విష్ చేసిండు. మార్నింగ్ మీట్ అవుదాం అన్నాడు. సరేలే మీట్ అవుదాం అనేసి మార్నింగ్ ఒక 12:30 అట్లా వెళ్ళిపోయాం.
ఎప్పుడు ఇది? ఇంటర్.
వాలంటైన్స్ డే రోజు ఎగ్జాక్ట్‌లీ.
ఓకే. ఇంటర్‌లోనేనా?
అంటే ఇంటర్ సెకండ్ ఇయర్‌లో ఉన్నప్పుడు.
ఓకే.
కరెక్ట్‌గా ఎళ్ళి మీట్ అవుతుంటే నా ప్లేస్‌లో వేరే ఒక ఆమెతోని ఉన్నాడు తను.
ఓకే.
వేరే ఆమెతోని అంటే ఇక్కడ ఒళ్ళో కూర్చోబెట్టుకొని బండి మీద కూర్చొని ఉన్నాడు. ఎవరు అని అడిగితే ఫ్రెండ్ అన్నాడు. తన దగ్గరికి వెళ్ళి అడిగితే కాదు మేము లవ్ చేసుకుంటున్నాం మేము ఆ అమ్మాయి చెప్పింది.
అమ్మాయి చెప్పిందా? ఓకే.
నేను 2 ఇయర్స్ నుంచి నేను లవ్ చేస్తున్నా అది ఇది అని కొంచెం మాట్లాడింది. సరే ఇగ ఆమె ఎంతగానో మాట్లాడుతుంది. నాకప్పుడు కోపం కూడా కొంచెం ఎక్కువనే ఉంటుండే. సరే నీ ఇష్టం తిట్టి ఏడ్చి అంతా కామన్‌గా అయిపోయింది ఇగ అదంతా. తర్వాత ఇగ మళ్ళా అదొక ఫస్ట్ ఇన్సిడెంట్‌తోని కోపమొచ్చింది ఇంగ లవ్ మీద.
హ్మ్.
సరే ఇంక లవ్ ఎవరి జోలికెళ్ళొద్దు. ఇగ లవ్ అంటే నాకు కొంచెం కొంచెం ఒక 100% 50% పోయింది ఇంగ నాకు.
మళ్ళెప్పుడు ఆ అబ్బాయి నీతో మాట్లాడలే ఇంకా?
ఇంగ మాట్లాడలేదు.
ఆ!
ఇంకా తనతో నేను అతను ట్రై చేసినా నేను మాట్లాడలేదు ఇంక నేను. ఆ కోపం అట్లనే ఉంది నాకు.